ఎంతటి సమర్థుడైన ఉద్యోగైనా పనిభారం పెరిగితే అలసటకు గురవుతాడు. హాయిగా నిద్రించి విశ్రాంతి పొందుతాడు. కాని ఆందోళన జీవులు కలత నిద్ర కారణంగా మరింత అలసట కొని తెచ్చుకుంటారు. చిన్నపాటి ఉద్యోగ బాధ్యతలకే ఇలా తలమునకలైతే ఈ సృష్టి స్థితి కార్యాన్ని నిర్విఘ్నంగా నిర్వర్తిస్తున్న భగవంతుడి పరిస్థితి ఏమిటి? ఆయన నిద్రపోతాడా? భగవానుడు రెప్ప వాలిస్తే మరి ఈ సృష్టి సాగేదెలా? దైవానికి నిద్రలేదు అనుకుంటే ఆలయాల్లో కొలువుదీరిన వేల్పులకు పవలింపు సేవలు ఎందుకు? సుప్రభాత గీతాలు ఎందుకు? భగవంతుడు నిద్రిస్తాడో లేదోనన్న విషయాలు ఆయన్ను దర్శించినప్పుడే భక్తుడికి అవగతమవుతాయి. దేవుడి తత్వం బోధపడితే ఆయన నిద్రించినా, మెలకువతో ఉన్నా, నిద్ర నటించినా తన కర్తవ్యాన్ని నిర్విఘ్నంగా నిర్వర్తిస్తూనే ఉంటాడన్న విషయం బోధపడుతుంది. కురుక్షేత్ర సంగ్రామానికి ముందు శ్రీకృష్ణుడి మద్దతు కోరుతూ దుర్యోధనుడు స్వయంగా ద్వారకకు వెళ్తాడు. అతను మందిరంలోకి అడుగు పెట్టేసరికి శ్రీకృష్ణుడు ఆదమర్చి నిద్రపోతున్నాడు. వేచిచూసే ధోరణిలో కృష్ణుడి తలగడవైపు ఉన్న సింహాసనంలో కూర్చున్నాడు దుర్యోధనుడు. ఇంతలో యుద్ధంలో కృష్ణుడి మద్దతు కోరుతూ అర్జునుడు అక్కడికొచ్చాడు. పంకజనాభుడి పాదాల చెంత ఉన్న ఆసనంలో కూర్చున్నాడు. కాసేపటికి కృష్ణుడు నిద్రలేచాడు. లేవడంతోనే పాదాల దగ్గరున్న అర్జునుణ్ణి చూశాడు. కుశల ప్రశ్నలు వేశాడు. అటు తిరిగి దుర్యోధనుణ్ణి కూడా చూశాడు. ఆప్యాయంగా పలకరించాడు. ఆ ఇద్దరూ వచ్చిన కారణం కృష్ణుడికి తెలియంది కాదు. యుద్ధంలో తన మద్దతు ఎవరికిచ్చేదీ చెప్పకుండా పదివేల మంది నారాయణ్యకులైన గోపాలురు ఒకవైపు, నేను ఒకవైపు, నేను ఆయుధం పట్టను, యుద్ధం చెయ్యను, ఇప్పుడు ఏం కావాలో కోరుకోండి అన్నాడు కృష్ణుడు. తొలుత వచ్చింది తానే కాబట్టి ముందుగా తనకే అవకాశం ఇవ్వాలన్నాడు దుర్యోధనుడు. అయితే తాను ముందుగా చూసింది అర్జునుణ్ణి కాబట్టి అతను అడగడమే సముచితమన్నాడు కృష్ణుడు. అర్జునుడు, కృష్ణా, ఆయుధం పట్టుకున్నా నువ్వు ఒక్కడివి మా పక్షం ఉంటే అదే పదివేలు అన్నాడు. వచ్చిన అవకాశాన్ని అర్జునుడు చేజార్చుకున్నాడని దుర్యోధనుడు లోలోపల సంతోషిస్తూ యాదవ సేనలను తీసుకోవడానికి అంగీకరించాడు. ఈ ఇద్దరూ మద్దతు కోరి వచ్చినప్పుడు శ్రీకృష్ణుడు నిద్ర నటించాడు. ఎవరికి ఏం అనుగ్రహించాలో అవే ఇచ్చాడు. భగవానుడు నిద్ర నటించినా అది లోకరక్షణ కోసమే.